రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారతకు తగిన ప్రాధాన్యత ఇస్తుందన్నారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా వారి ఆర్థికాభివృద్ధికి బాటలు వేస్తున్నట్టు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన యూనిట్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. భారీ వర్షాల కారణంగా ఇండ్లు కూలిపోయిన పలువురికి ప్రభుత్వం నుంచి మంజూరైన చెక్కులు పంపిణీ చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం జోగాపూర్, మర్రిగడ్డ గ్రామాల్లో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా ఏర్పాటు చేసిన యూనిట్లను ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. భారీ వర్షాలకు ఇండ్లు కోల్పోయిన కుటుంబాలకు 50,000 చొప్పున చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని వారికి ప్రోత్సాహకాలు అందిస్తుందని తెలిపారు. ఏటా 20,000 కోట్లు వెచ్చించి బ్యాంకు ద్వారా వారి జీవనోపాధిని పెంపొందించే కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్టు వివరించారు. ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామన్నారు. ప్రభుత్వ పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామస్వామి, నాయకులు గొట్టె ప్రభాకర్, బొజ్జ మల్లేశం, పులి సత్యం, జలపతి శ్రీనివాస్ పాల్గొన్నారు.
తప్పనిసరిగా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ కూడా మనం ఈరోజు ఇందిరా మహిళా శక్తి ద్వారా ఈ కార్యక్రమాల్ని మీరు ఏర్పాటు చేయాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అనే మాట ఇప్పటికే రైతులకు రుణమాఫీ చేసినాం, ఆడతల్లో ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కాపీ చేసినాం. ఈరోజు 200 యూనిట్లకు ఈరోజు గృహజ్యోతి ద్వారా కూడా కరెంటును ఉచితంగా ఇచ్చే కార్యక్రమం, ఈరోజు 5 లక్షల ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసుకోగలిగినాం. ఈరోజు ఇండ్లు లేని వారందరూ కూడా ఇందిరమ్మ ఇంటి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసేటువంటి సందర్భం. ఈ విధంగా ప్రజా ప్రభుత్వం ప్రజల మధ్యలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజల మాటలు విని ప్రజా ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకోవడం జరిగిందన్నమాట సందర్భం చెప్తూ, ఈరోజు ఇక్కడ ప్రారంభమైనటువంటి గిఫ్ట్ ఆర్టికల్ సెంటర్ కానీ, ఈరోజు ఈవెంట్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి జోగపూర్లో కానీ ఇప్పుడు మహిళా క్వాంటిటీ చేయబోతున్నాం. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వీరిని చూసి ఆదర్శంగా మహిళా తల్లులు వ్యాపారంలో ఓంబత్తీలకు సంబంధించిన వ్యాపారమా, విస్తారాకులు కొట్టేటువంటి కార్యక్రమమా, ఈరోజు ఊదుబత్తీలకు సంబంధించింది అనేక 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 రకాలకు సంబంధించినటువంటి మహిళా శక్తులు 120 రకాలు ఉన్నాయని చెప్పిన మాట చెప్తున్నాం. ఇది ఇప్పుడే మీ అందరు కూడా అందుబాటులోకి తీసుకొస్తారు. దీనిలో మీకు నచ్చింది మేము ఏపీఎంలు ఉంటారు, లేదంటే మీ వివోలు ఉంటారు, వాళ్ళకి చెప్పినట్టయితే గ్రామ సెక్రటరీలు ఉన్నారు.